హలో అండి, welcome back to Lavanya Randoms. ఇవాళ సంధ్యా కలెక్షన్స్కి వచ్చేసాము అగైన్. ఇవాళ అన్నీ కూడాను త్రీ పీస్ సెట్స్ అండ్ అలాగే కార్డ్ సెట్స్. మనకి ఇప్పుడు మార్కెట్లో హ్యూజ్ ట్రెండ్ అవుతున్న కార్డ్ సెట్స్ అయితే నెంబర్ ఆఫ్ ఉన్నాయి అండ్ రీజనబుల్ కాస్ట్తో అండి. స్టార్టింగ్ ఫోర్ ఫిఫ్టీ రూపీస్ దగ్గర నుంచి ఉంటాయి. హోమ్ బేస్డ్ కాబట్టి తక్కువ మార్జిన్స్ తోటి వీళ్ళు సేల్ చేస్తూ ఉంటారు. బట్ హ్యూజ్ కలెక్షన్ ఉంటుంది. అంటే ఇంట్లో కదా అని తక్కువ అంచనా అయితే అసలుకి వేయదు, చాలా మంచి వెరైటీ ఉంటుంది. ఒకసారి మీరు వీడియో చూస్తే అదే అంటారు, ఇంకా ఇంకా పెట్టండి వీళ్ళ దగ్గర అని. అండ్ షిప్పింగ్ కూడా వెరీ రీజనబుల్గానే చార్జ్ చేస్తారు. సో చూడండి వీడియోని స్కిప్ చేయకుండా. అండ్ మీకు నచ్చింది వాళ్ళ నెంబర్ ఇస్తాను, ఆ నెంబర్కి మెసేజ్ అయితే చేసి ఆర్డర్ ప్లేస్ చేసుకోవచ్చు. అండ్ ఇంకా ఇంకా ఏమైనా కలెక్షన్స్ కావాలి అనుకుంటే మన ఛానల్ని మీరు కింద కమెంట్ చేయండి, నెక్స్ట్ అలాంటి ఐటమ్స్ పోస్ట్ చేయడానికి ట్రై చేస్తాను.
అండి, welcome to Sandhya collections. ఈరోజు అయితే నేను మంచి ఆఫర్ ప్రైస్లో అయితే క్లియరెన్స్లో అయితే చాలా తక్కువ ప్రైసెస్లో అయితే కాస్ట్ టు కాస్ట్ సేల్ అయితే ఇచ్చేస్తున్నానండి. ఇవన్నీ two piece sets, three piece sets ఉన్నాయన్నమాట. సో నేను సైజెస్ అండ్ ప్రైసెస్ కూడా మెన్షన్ చేస్తాను. సో వీడియోలో కలెక్షన్ మీకు ఏది నచ్చినా కూడా స్క్రీన్ షాట్ తీసుకొని స్క్రీన్ పైన మన నెంబర్ ఇస్తారు. సో ఆ నెంబర్కి మీరు ఆర్డర్ అనేది ప్లేస్ చేసుకోవచ్చు. సో కలెక్షన్లోకి అయితే వెళ్ళిపోదాము. ఇది వచ్చేసి మనకి టూ పీస్ సెట్ అండి. మంచి కాటన్ ఫ్యాబ్రిక్లో ఉందన్నమాట. ఇలా అజ్రక్ స్టైల్లో వస్తుంది. ఇక్కడికి మనకి నెక్ పార్ట్ వచ్చేసి ఇలా జస్ట్ చిన్న సింపుల్గా అయితే వర్క్ ఇచ్చేసారు. త్రీ బై ఫోర్త్ హ్యాండ్స్ వస్తుంది. ఇది వచ్చేసి మనకి బాటమ్ వస్తుందండి. ఇది ప్యూర్ కాటన్ వస్తుంది, ఇలా ఉంటుంది. ఇది వచ్చేసి మనకి ఎస్ ఇంకా ఎం సైజెస్లో అయితే అవైలబుల్గా ఉంది. ఎస్ఎం సైజెస్ ప్రైస్ వచ్చేసి only four ninety nine, only four ninety nine అండి. నేను సైజెస్ కూడా మెన్షన్ చేస్తాను. ఇది వచ్చేసి మనకి మస్లిన్ ఫ్యాబ్రిక్లో అయితే అవైలబుల్గా ఉంది. ఇది కూడా మనకి ఎస్ ఇంకా ఎక్సెల్ సైజెస్లో అయితే అవైలబుల్గా ఉందండి. ఇలా మస్లిన్ ఫ్యాబ్రిక్ వస్తుంది, ఫ్లోరల్ ఇలా ఉంటుంది. మనకి నెక్ పార్ట్ వచ్చేసి ఇలా వర్క్ అనేది వచ్చింది. మనకి బాటమ్ వచ్చేసి ఇలా ప్లెయిన్లో మనకి ఇలా ఉంటుంది. One side belt model, one side elastic వస్తుంది. సైడ్ పాకెట్ కూడా అవైలబుల్గా ఉంది. Muslin fabric, S X L sizes. ఇది కూడా మనకి ఫోర్ నైంటీ నైన్. నెక్స్ట్ అదే ప్యాటర్న్లో మనకి ఇది వచ్చేసి మనకి బ్లూ కలర్. ఇది వచ్చి మనకి ఎస్ సైజ్లో అయితే అవైలబుల్గా ఉంది. నెక్స్ట్ ప్యాటర్న్ వచ్చేసి మనకి కుర్తీ విత్ దుపట్టా వస్తుందండి. మంచి ఎల్లో కలరు షిబోరి స్టైల్లో అయితే వచ్చేసింది. ఇలా ఉంటుంది. మనకి నెక్ పార్ట్ వచ్చి ఇలా వర్క్ వస్తుంది అనమాట. ఎల్లో ఎల్లో కలర్ ఇది. మనకి సైజెస్ వచ్చేసి ఎల్ ఇంకా ఎక్సెల్ సైజెస్లో అవైలబుల్గా ఉంది. దీని ప్రైస్ కూడా only four ninety nine with bandhani dupatta వస్తుందండి. బిగ్ దుపట్టా మనం వేరే వాటికి కూడా పేరప్ చేసుకోవచ్చు. దీనిలోనే మనకి పింక్ షేడ్ కూడా అవైలబుల్గా ఉంది. ఇలా వస్తుంది. దీనికి కూడా సేమ్ సేమ్ ఇదే మనకి దుపట్టా అనేది బాందిని స్టైల్లోనే వచ్చేస్తుంది. ఇది కూడా మనకి ఫోర్ నైంటీ నైన్ ఎల్ ఇంకా ఎక్సెల్ సైజెస్లో అవైలబుల్గా ఉంది. టూ పీస్లోనే మనకి ఇంకొక మోడల్ కూడా అవైలబుల్గా ఉందండి. ఇది వచ్చేసి మనకి ఇలా టిష్యూ ఫ్యాబ్రిక్ స్టైల్లో వస్తుంది. మంచి ఫ్లోరల్ అనమాట, గ్రీన్ కలర్ వస్తుంది. మనకి దుపట్టా వచ్చేసరికి ఇలా షిబోరి స్టైల్లో వైట్ ఇంకా పింక్ కలర్లో అయితే దుపట్టా అనేది వస్తుంది.
ఇది ఓన్లీ ఎక్సెల్ సైజులో అవైలబుల్గా ఉంది. ఫోర్ ఫిఫ్టీ అండి, ఫోర్ ఫిఫ్టీ. నెక్స్ట్ ఇది వచ్చేసి మనకి రేయాన్లో ఉందండి. ఇది కూడా మనకి టూ పీస్ సెట్ వస్తుంది, డబల్ ఎక్సెల్ సైజు. ఇలా రేయాన్ ఫ్యాబ్రిక్ వస్తుంది అనమాట. ఇందాక మనం చూపించినవన్నీ కూడా ఇందాక చూపించిన దానికి లైనింగ్ కూడా అవైలబుల్గా ఉందండి. మనకి దుపట్టా వచ్చేసి ఇలా వస్తుంది. ఇది కూడా మనకి ఓన్లీ ఫోర్ ఫిఫ్టీ రూపీస్ అండి, four fifty double X L size. ఇందులో ఏంటంటే మనం థౌజండ్ అబౌవ్ బిల్ చేసిన వాళ్ళకి మనం ఫ్రీ షిప్పింగ్ అయితే ప్రొవైడ్ చేస్తామండి. నెక్స్ట్ ఇది వచ్చేసి మనకి త్రీ పీస్ సెట్ వస్తుంది, ఎల్లో కలర్లో ఉందన్నమాట. ఇలా మనకి కాటన్ రేయాన్ మిక్స్ వస్తుంది. బాటమ్ వచ్చేసి ఇలా ఉంటుంది. దుపట్టా అనేది chiffon dupatta. Only M size అవైలబుల్గా ఉంది. ప్రైస్ వచ్చేసి only four ninety nine. Thousand above అయితే మనకి ఫ్రీ షిప్పింగ్ వస్తుంది. నెక్స్ట్ ఇది వచ్చేసి మనకి మంచి రేయాన్ ఫ్యాబ్రిక్ వస్తుందండి. డైలీ వేర్ పర్పస్ మనం యూజ్ చేసుకోవచ్చు. ఇది కూడా త్రీ పీస్ సెట్ వస్తుంది. ఇక్కడ బటన్ స్టైల్ వస్తుంది అనమాట. మనకి బాటమ్ వచ్చి కాంట్రాస్ట్లో వస్తుంది. దుపట్టా కూడా మనకి ఇలా టూ షేడ్స్లో అయితే దుపట్టా అనేది వచ్చేస్తుంది. ఇది కూడా మనకి ఫోర్ నైంటీ నైన్ అండి. సైజెస్ వచ్చేసి ఇది ఎస్ ఇంకా డబుల్ ఎక్స్ఎల్ సైజ్లో అయితే అవైలబుల్గా ఉంది. సేమ్ అదే ఫ్యాబ్రిక్లో మనకి రేయాన్లో ఎల్లో కలర్ అండి. ఇది వచ్చేసి మనకి బాటమ్. ఇది వచ్చేసి ఎం సైజ్లో అవైలబుల్గా ఉందండి. ఎమ్ ఎస్ ఎస్ఎం సైజెస్లో అవైలబుల్గా ఉంది. Price only four ninety nine. Next ఇది కూడా సేమ్ ఫ్యాబ్రిక్లో మనకి బాటమ్ అనేది ఇలా వస్తుంది. మనకి దుపట్టా అనేది టూ షేడెడ్లో వచ్చేస్తుందండి. M size four ninety nine. Next pattern అండి. నెక్స్ట్ ప్రింట్ అనమాట. సేమ్ ఫ్యాబ్రిక్ రేయాను. ఇది మనకి ఎస్ సైజ్లో అవైలబుల్గా ఉంది. దీని బాటమ్ వచ్చేసి ఇలా వస్తుంది. మనకి దుపట్టా వచ్చి టూ షేడ్స్లో వస్తుంది. ఎస్ సైజ్లో అవైలబుల్గా ఉంది. Price only four ninety nine. Next అండి కాటన్ అండి. ఇది ప్యూర్ కాటన్ ఫ్యాబ్రిక్ వస్తుంది. మనకి నెక్ పార్ట్ వచ్చేసి ఇలా లేస్ వర్క్ బటన్స్ అయితే హైలైట్ చేశారనమాట. ఇలా మనకి క్రోషియా లేస్ వస్తుంది. మనకి కింద కూడా క్రోషియా లేస్ అనేది వస్తుంది అనమాట. ఇలా ఉంటుంది. దీని బాటమ్ వచ్చేసి మనకి చెక్ స్టైల్ వస్తుంది. ఇలా బాటమ్ దీనికి కూడా క్రోషియా లేస్ ఇచ్చారు. దీనికి సైడ్ పాకెట్ కూడా వస్తుందండి. మనకి దుపట్టా చూసుకుంటే బిగ్ దుపట్టా వచ్చేసింది అనమాట. టూ పాయింట్ ఫైవ్ మీటర్స్ ఉంటుంది. దీని ప్రైస్ వచ్చేసి only five fifty, only five fifty అండి. డబుల్ ఎక్స్ఎల్ సైజులో అయితే అవైలబుల్గా ఉంది. నెక్స్ట్ ప్యాటర్న్ వచ్చేసి ఇది కూడా మనకి మంచి కాటన్ ఫ్యాబ్రిక్ అండి. నైరా కట్ స్టైల్ వస్తుంది. బ్లాక్ కలర్ అనమాట. మనకి అజ్రక్ స్టైల్లో అయితే ఉంటుంది అనమాట. నెక్ పార్ట్ వచ్చేసి ఇలా ఉంటుంది. త్రీ బై ఫోర్త్ హ్యాండ్స్ మనకి ఇలా కట్ వస్తుంది నైరా. బాటమ్ వచ్చేసి ఇలా వస్తుందండి. దుపట్టా అనేది మనకి బిగ్ దుపట్టా, కాటన్ దుపట్టా వస్తుంది. ఇది వచ్చేసి మనకి sizes M to double X sizes వరకు కూడా అవైలబుల్గా ఉందండి. Price only six fifty, six fifty అండి. నెక్స్ట్ ప్యాటర్న్ కూడా మనకి ఫ్రాక్ స్టైల్ వస్తుందండి. ఇలా ఉంటుంది. త్రీ బై ఫోర్త్ హ్యాండ్స్ వస్తాయన్నమాట.
మనకి బాటమ్ వచ్చేసి ఇలా బాందిని స్టైల్లో వస్తుంది, ఫ్రాక్ స్టైల్ వస్తుందండి ఇది. ఇది వచ్చేసి మనకి సైజెస్ ఎం ఇంకా ఎక్సెల్ సైజెస్లో అయితే అవైలబుల్గా ఉంది. దీని ప్రైస్ కూడా only for six fifty. Next pattern వచ్చేసి మనకి కాటన్లోనే చూస్తున్నామండి. నెక్ ప్యాటర్న్ వచ్చి మనకి ఇలా వై నెక్ షేప్లో అయితే నెక్ అనేది ఇలా ఇచ్చేసాను అనమాట. కాటన్ ఫ్యాబ్రిక్ వస్తుంది. మనకి హ్యాండ్స్ కూడా వర్క్ అనేది ఇచ్చేసారు. బాటమ్ వచ్చి ఇలా వస్తుంది. మనకి దుప్పట్టా వచ్చి కాటన్ బేస్ దుప్పట్టా వస్తుంది. ఇది మనకు వచ్చేసి L L to double X L sizes వరకు కూడా అవైలబుల్గా ఉందండి. Price only six fifty. Next pattern అండి. ఇది మనకి కాటన్ రేయన్ మిక్స్ అయితే వస్తుంది అనమాట. కాటన్ సిల్క్ మిక్స్ వస్తుంది, విత్ లైనింగ్ అయితే వస్తుందండి. ఇలా మనకి బాతిక్ స్టైల్లో ఉంటుంది. బాటమ్ వచ్చేసి ఇలా టొమాటో రెడ్ కలర్ అండి ఇది. దీనికి లైనింగ్ కూడా అవైలబుల్గా ఉంది బాటమ్. మనకి దుప్పట్టా చూసుకుంటే ఇలా బాతిక్ స్టైల్లోనే మనకి దుప్పట్టా అనేది కూడా వచ్చేస్తుంది. ఇది వచ్చేసి మనకి ఎల్ సైజులో అవైలబుల్గా ఉంది. Price only six fifty. Next pattern వచ్చి మనకి కాటన్ అండి. వీనెక్ స్టైల్లో వచ్చేస్తుంది అనమాట. ఇలా ఫ్లోరల్ వస్తుంది అనమాట. Three by fourth hands, bottom వచ్చేసి ఇలా ఉంటుంది. మనకి dupatta cotton base dupatta, big dupatta వస్తే వచ్చేస్తుందండి. టూ పాయింట్ త్రీ మీటర్స్ అయితే ఉంటుంది. ఇది కూడా మనకి ఎల్ సైజులో అవైలబుల్గా ఉంది. Price only six fifty. Next pattern వచ్చేసి మనకి ఇలా ఫ్రాక్ స్టైల్ వస్తుందండి. కలీ ప్యాటర్న్ స్టిచ్చింగ్లో అయితే ఫ్రాక్ వచ్చిందనమాట. ఇది మనకి కొంచెం షిఫాన్ స్టైల్ ఆఫ్ ఫ్యాబ్రిక్ వస్తుంది. హ్యాండ్స్ వచ్చేసి త్రీ బై ఫోర్త్ హ్యాండ్స్ వస్తాయి. మనకి వెనకాల డోరీస్ కూడా ప్రొవైడ్ చేశారు. ఇలా వస్తుంది. విత్ దుపట్టా వస్తుందండి. ఓన్లీ టాప్ విత్ దుపట్టా వస్తుంది. మనకి ఫ్రాక్ అనేది నీ లెంత్ అయితే వచ్చేస్తుందండి. కిందకి నీ లెంత్ వరకు ఉంటుంది. ఇలా వస్తుంది. దీని ప్రైస్ వచ్చేసి ఓన్లీ ఫర్ సిక్స్ ఫిఫ్టీ అండి. సైజెస్ వచ్చేసి M to three X L sizes వరకు అవైలబుల్గా ఉందండి ఇందాక చూసింది. సో ఇది వచ్చేసి ఇది కూడా మనకి కొంచెం సిల్క్ బేస్ ఫ్యాబ్రిక్ అయితే వచ్చేస్తుంది. ఇలా మనకి నైరా కట్ స్టైల్ వస్తుందండి. ఇలా నైరా కట్ వస్తుంది. హ్యాండ్స్ వచ్చేసి త్రీ బై ఫోర్త్ హ్యాండ్స్. ఇలా మనకి ఆలియా కట్ షేప్ అనేది మనకి నెక్ దగ్గర తెలుస్తుంది అనమాట. దీని బాటము దుపట్టా వచ్చేసి ఇలా ఉంటుంది. ఇది కూడా మనకి M to three X L sizes వరకు అవైలబుల్గా ఉందండి. Price only seven fifty. Next pattern అండి. ఇది మనకి గ్రీన్ కలర్లో అయితే అవైలబుల్గా ఉందన్నమాట. ఇలా వస్తుంది. మనకి బాటమ్ కూడా సేమ్ ప్యాటర్న్లో వస్తుంది. దుపట్టా అనేది ఇలా ఉంటుంది. ఇది కూడా మనకి ఆలియా కట్ స్టే టైప్లో అయితే మనకి నెక్ ప్యాటర్న్ అనేది ఇచ్చేసారు. ఇది మనకి ఎక్సెల్ ఓన్లీ డబుల్ ఎక్సెల్ సైజ్లో అవైలబుల్గా ఉందండి. Only double X L six fifty. Next pattern అండి. ఇది కూడా మనకి సిల్క్ మిక్స్లో అయితే వచ్చేస్తుంది అనమాట. ఎక్సెల్ డబుల్ ఎక్సెల్ సైజ్లో అవైలబుల్గా ఉంది. ఇది సైడ్ కట్ ప్యాటర్న్ వేస్తే వస్తుంది, లైనింగ్ ఉండదు. సో వితౌట్ లైనింగ్ వస్తుంది. మనకి బాటమ్ చూసుకుంటే ఇలా ఉంటుంది. దుపట్టా అనేది మనకి బిగ్ దుపట్టా ఇచ్చారండి. కొంచెం ఫ్యాన్సీ స్టైల్ ఆఫ్ దుపట్టా వస్తుంది. సైజెస్ వచ్చేసి ఎక్సెల్ ఇంకా డబుల్ ఎక్సెల్ సైజెస్లో అవైలబుల్గా ఉంది. Price only six fifty.
నెక్స్ట్ ప్యాటర్న్ వచ్చేసి మనకి మంచి కాటన్ స్టైల్లో అయితే వస్తుందండి. మనకి నెక్ పార్ట్ అంతా చూసుకుంటే ఫుల్ హెవీ వర్క్ ఇచ్చేసారనమాట. ఇలా వస్తుంది వర్క్ అనేది. త్రీ బై ఫోర్త్ హ్యాండ్స్, మనకి హ్యాండ్స్ కూడా వర్క్ అనేది ఇచ్చారు. మనకి బాటమ్ చూసుకుంటే ఇలా ఆఫ్ఘనీ స్టైల్లో ఇస్తారు. ఇక్కడ కూడా వర్క్ అనేది ఇచ్చారు బాటమ్కి. దుపట్టా అనేది కాటన్ దుపట్టా వస్తుందండి. టూ పాయింట్ ఫైవ్ మీటర్స్ ఉంటుంది దుపట్టా అనేది. ఇది వచ్చేసి మనకి ఎం ఇంకా ఎక్సెల్ సైజెస్లో అయితే అవైలబుల్గా ఉంది. ఎం ఎక్సెల్ సైజెస్లో అవైలబుల్గా ఉంది. Price only six fifty. Next pattern అండి. ఇది మనకి నైరా కట్ స్టైల్ వస్తుంది అనమాట. నైరా కట్ వస్తుంది. అంటే మనకి ఇదంతా కూడా హెవీ వర్క్ ఇచ్చేసారు. బీడ్స్తో ఇంకా సీక్వెన్స్ వర్క్ అనేది హైలైట్ చేశారు. త్రీ బై ఫోర్త్ హ్యాండ్స్, మనకి ఇక్కడ నైరా కట్ దగ్గర కూడా మనకి వర్క్ అనేది ఇచ్చేసారు. ఇలా కట్ వస్తుంది. మనకి దుపట్టా చూసుకుంటే షిఫాన్ దుపట్టా విత్ లేస్ అయితే ఇచ్చేసారు అనమాట. ఫోర్ సైడ్స్ మనకి బాటమ్ అనేది లేస్తారు. ఇది వచ్చేసి మనకి S to double X L sizes వరకు అవైలబుల్గా ఉందండి. Price only six fifty. Next pattern అండి. ఇది మనకి బ్రౌన్ కలర్లో అయితే అవైలబుల్గా ఉంది. ఓన్లీ ఎం సైజ్ అండి. ఇలా మనకి ఆలియా కట్ ప్యాటర్న్ అయితే వచ్చేస్తుంది అనమాట. ఇలా వస్తుంది నెక్ పార్ట్ అనేది. మనకి సైడ్ కూడా మనకి సైడ్ కూడా కట్స్ ఉన్నాయి. బాటమ్ చూసుకుంటే మనకి ఇలా వస్తుంది. దీని బాటమ్ విత్ సైడ్ పాకెట్ కూడా వస్తుందండి బాటమ్కి. ఇలా మనకి దుప్పట్టా వచ్చి ఇలా ఫోర్ సైడ్స్ కూడా మనకి లేస్ అనేది ప్రొవైడ్ చేశారు. Only M size, price only six fifty. Next pattern వచ్చేసి మనకి ఇది అనార్కలి ప్యాటర్న్లో అయితే వస్తుంది అనమాట. ఫ్రాక్ స్టైల్ వస్తుంది. మనకి నెక్ పార్ట్ అంతా కూడా ఇలా ఫుల్ మనకి జరీతో హెవీ వర్క్ ఇచ్చేసారు నెక్ పార్ట్ అంతా కూడా. నెక్స్ట్ వచ్చేసి త్రీ బై ఫోర్త్ హ్యాండ్స్, మనకి హ్యాండ్స్ కూడా వర్క్ ఇస్తారు. నెక్స్ట్ దామన్ పార్ట్లో కూడా ఫుల్ మనకి ఇదే లేస్ అనేది యాడ్ చేశారు. బాటమ్ అనేది ఇలా వస్తుందండి. విత్ వన్ సైడ్ పాకెట్ వస్తుంది. మనకి దుపట్టా వచ్చి ఇలా షిఫాన్ దుపట్టా షిబోరి స్టైల్లో అయితే ఇలా బాందిని స్టైల్లో ఇలా ఇచ్చేసారు. ఇలా ఉంటుందండి. ఇది వచ్చేసి మనకి ఎం టు ఎక్సెల్ సైజెస్ వరకు కూడా అవైలబుల్గా ఉంది. Price only eight hundred, only eight hundred అండి, M to X L sizes. Next pattern ఇది కూడా మనకి అనార్కలి ప్యాటర్నే వస్తుందండి. మంచి గ్రీన్ కలర్ అనమాట. మనకి నెక్ పార్ట్ అనేది ఇలా హైలైట్ చేశారు. ఇదంతా కూడా థ్రెడ్ వర్క్ వచ్చేస్తుంది. హ్యాండ్స్ వచ్చేసి three by fourth hands work అనేది ఇలా ఇచ్చారు. సేమ్ ఇదే మనకి లేస్ కింద దామన్ పార్ట్లో కూడా ఇచ్చేసారు. బాటమ్ అనేది ఇలా వస్తుందండి. విత్ వన్ సైడ్ పాకెట్ వస్తుంది. మనకి దుపట్టా అనేది ఇలా ఇచ్చారు. సో ఇది వచ్చేసి మనకి ఎం ఇంకా ఎక్సెల్ సైజెస్లో అయితే అవైలబుల్గా ఉంది. ఎం ఎక్సెల్ సైజెస్ అవైలబుల్గా ఉన్నాయండి. Price only eight hundred.
నెక్స్ట్ వచ్చేసి మనకి కాటన్ ఫ్యాబ్రిక్ అండి. ఇది కూడా మనకి ఫ్రాక్ స్టైల్ వస్తుంది, అనార్కలి ప్యాటర్న్ వస్తుంది. మనకి నెక్ పార్ట్ అంతా కూడా మంచి థ్రెడ్ వర్క్ ఇచ్చేసారు. ఇలా మనకి స్క్వేర్ షేప్లో అయితే వర్క్ అనేది ఇచ్చేసారు. త్రీ బై ఫోర్త్ హ్యాండ్స్ ఇలా వస్తుందండి. సేమ్ ఇదే మనకి కింద దామల్లో కూడా యాడ్ చేశారు. మనకి హ్యాండ్స్కి ఏది వర్క్ అయితే ఇచ్చారో అదే ఇచ్చారు. నెక్స్ట్ బాటమ్ వచ్చేసి ఇలా వస్తుందండి. బాటమ్ అనేది ఇలా వస్తుంది. అన్నీ కూడా మనకి స్ట్రైట్ కట్ బాటమ్సే వస్తాయి. మనకి దుపట్టా వచ్చి మంచి కాటన్ దుపట్టా, బిగ్ దుపట్టా అయితే వచ్చేస్తుంది. సైజ్ వచ్చేసి ఓన్లీ ఎల్ సైజ్లో అవైలబుల్గా ఉందండి. Only L size, price only eight hundred. Next వచ్చి ఇది కూడా మనకి మంచి జైపూరి కాటన్ ఫ్యాబ్రిక్ వస్తుందండి. నెక్ వచ్చి మనకి ఇలా చైనీస్ కాలర్ నెక్ టైప్లో మనకి ఇక్కడంతా కూడా మంచి వర్క్ అనేది ఇచ్చేసారు. ఫాయిల్ మిర్రర్స్ వస్తాయండి. Three by fourth hands, side cut pattern. మనకి బాటమ్ చూసుకుంటే ఇలా మనకి పటియాలా స్టైల్లో మనకి ఇక్కడ కింద ఇలా పట్టి స్టైల్లో అయితే ఇచ్చేసారు దుపట్టా అనేది. మనకి బాటమ్ అనేది దుపట్టా అనేది మంచి ఫ్లోరల్ వస్తుందండి. ఇలా బిగ్ దుపట్టా వస్తుందండి. టూ పాయింట్ ఫైవ్ మీటర్స్ ఉంటుంది, ఇలా వస్తుంది. ఇది వచ్చేసి మనకి ఎల్ ఇంకా డబల్ ఎక్స్ఎల్ సైజెస్లో అయితే అవైలబుల్గా ఉంది. టూ సైజెస్ అండి, ఎల్ డబల్ ఎక్స్ఎల్. ఈ విధంగా స్క్రీన్ షాట్ తీసుకోండి. ప్రైస్ వచ్చేసి only eight hundred. Thousand above అయితే ఫ్రీ షిప్పింగ్ అయితే ప్రొవైడ్ చేస్తామండి. సో సైజెస్ అన్నీ కూడా లిమిటెడ్గా ఉన్నాయి. సో ఆర్డర్స్ అయితే తొందరగా బుక్ చేసుకోండి. నెక్స్ట్ సేమ్ అదే ప్యాటర్న్లో మనకి కలర్ అనేది డిఫరెంట్గా ఉంది. ఇది ఇంకో కలర్ అండి. ఇది మనకి ఎక్సెల్ సైజ్లో అయితే అవైలబుల్గా ఉంది. X L size, price only eight hundred. Next అండి, ఇది కూడా మనకి మంచి జైపూరి కాటన్ ఫ్యాబ్రిక్ వస్తుంది. మంచి పింక్ కలర్ అనమాట. ఫోల్కా డాట్స్ టైప్లో అయితే మనకి ప్రింట్ అనేది ఇచ్చేసారు. ఇలా వస్తుంది. నెక్ పార్ట్ అనేది ఇలా హైలైట్ చేశారు. Three by fourth hands. ఇది కూడా సైడ్ కట్ ప్యాటర్న్ వస్తుందండి. మనకి బాటమ్ అనేది చెక్ స్టైల్లో ఇచ్చేసారు. మనకి దుపట్టా కూడా మంచి బిగ్ దుపట్టా అండి. Two point five metres dupatta అయితే ఇలా వస్తుంది. లుక్ అయితే ఇలా ఉంటుందండి. ఇది వచ్చేసి మనకి ఎల్ ఇంకా ఎక్సెల్ సైజ్లో అవైలబుల్గా ఉంది. Price only eight hundred. Next pattern అండి. ఇది వచ్చేసి మనకి మంచి పింక్ కలర్లో ఫ్లోరల్స్లో అయితే వచ్చేస్తుంది అనమాట. ఇలా నెక్ పార్ట్ అంతా కూడా మనకి మంచి సిల్వర్ థ్రెడ్తో అయితే హైలైట్ చేసేసారు. ఇలా త్రీ బై ఫోర్త్ హ్యాండ్స్. ఇది కూడా మనకి సైడ్ కట్ ప్యాటర్న్ వస్తుందండి. మనకి బాటమ్ అనేది ఇలా ఇస్తారు. దుపట్టా అనేది బిగ్ దుపట్టా వస్తుంది. సో ఇది వచ్చేసి మనకి ఎం ఇంకా ఎక్సెల్ సైజెస్లో అయితే అవైలబుల్గా ఉంది. ఎం ఎక్సెల్ సైజెస్లో అవైలబుల్ ఉంది. Price only eight hundred. Next pattern వచ్చేసి మనకి మంచి చినాన్ ఫ్యాబ్రిక్లో అయితే అవైలబుల్గా ఉందండి. ఎం సైజ్ ఉంది. ఇది కూడా మనకి ఇలా ఫ్లిప్ కాలర్ నెక్ టైప్లో అయితే ఇచ్చేసారనమాట. ఇదంతా కూడా మనకి ఆర్గంజా మీద వర్క్ అనేది ఇచ్చారు. విత్ లైనింగ్ వస్తుందండి, కాటన్ లైనింగ్ వస్తుంది. హ్యాండ్స్ కూడా వర్క్ అనేది ఇచ్చేసారు. మనకి కింద దామన్ పట్లు కూడా సేమ్ ఇచ్చారనమాట. మనకి బాటమ్ వచ్చి బ్లూ కలర్ వస్తుంది. మనకి ఇలా బాటమ్ కూడా ఇలా సేమ్ మనకి హ్యాండ్స్కి యూజ్ చేసింది యూజ్ చేశారు. నెక్స్ట్ వచ్చేసి దుపట్టా అనేది ఇలా షిఫాన్ దుపట్టా విత్ గోటపతి లేస్ అయితే వచ్చేస్తుంది. Only M size, price only eight hundred. Next pattern అండి, ఇది వాటికన్ సిల్క్ ఫ్యాబ్రిక్లో అయితే అవైలబుల్గా ఉందన్నమాట. మంచి గ్రీన్ కలరు, నెక్ పార్ట్ అనేది మనకి మంచి సింపుల్గా అయితే వర్క్ అనేది ఇచ్చేసారు. సైడ్ కట్ ప్యాటర్న్ వస్తుందండి, వితౌట్ లైనింగ్ వస్తుంది. బాటమ్ వచ్చేసి మనకి వైట్ కలర్ ఇచ్చేసారు. మనకి దుపట్టా అనేది షిబోరి స్టైల్లో విత్ వర్క్ వస్తుందండి. దుపట్టా కూడా లుక్ అయితే ఇలా ఉంటుంది. ఇది మనకి ఓన్లీ ఎల్ సైజ్లో అవైలబుల్గా ఉంది. Price only eight fifty. Next pattern అండి, మంచి ఎల్లో కలర్ అనమాట, రోమన్ సిల్క్ ఫ్యాబ్రిక్. మనకి నెక్ పార్ట్ అంతా కూడా ఇలా వర్క్ అనేది ఇచ్చేస్తారు, potli balls. Next mirrors, mirror work కూడా ఉందన్నమాట. ఇలా హ్యాండ్స్ వచ్చేసి ఇలా వస్తుంది. మనకి ఆ డ్రెస్ అంతా కూడా చిన్న బూటీస్ అయితే ఇచ్చేసారు. విత్ లైనింగ్ వస్తాయండి, ఇవన్నీ కూడా విత్ లైనింగ్ వస్తాయి. మనకి బాటమ్ వచ్చేసి white bottom with potli balls ఇచ్చేసారు. మనకి దుపట్టా అనేది ఇలా వర్క్తో హైలైట్ చేశారు అనమాట. మనకి దీనికి వెనకాల కూడా మనకి ఇలా ఫ్యాన్సీ టాజల్స్ కూడా ఇచ్చేసారు. ఓన్లీ ఎం సైజ్లో అవైలబుల్గా ఉందండి. Only M size, price only eight fifty. Next pattern వచ్చేసి మంచి బ్లూ కలర్ అండి, ఇంక్ బ్లూ కలర్ వస్తుంది. ఎలా వస్తుంది మనకి నెక్ పార్ట్ అంతా కూడా థ్రెడ్ వర్క్ వచ్చేసింది, విత్ లైనింగ్ వస్తుందండి. బాటమ్ అనేది మనకి కాంట్రాస్ట్ బాటమ్ వస్తుంది. మనకి బాటమ్ కూడా వర్క్ ఇచ్చారు. దుపట్టా వచ్చేసరికి విత్ సీక్వెన్స్ దుపట్టా వస్తుందండి. అంతా డిజిటల్ ప్రింట్లో అయితే దుపట్టా ఉంటుంది. ఇది కూడా మనకి ఓన్లీ ఎల్ సైజ్లో అవైలబుల్గా ఉంది. Only L size, price only eight fifty. Next pattern అండి, మంచి కాంట్రాస్ట్లో ఇచ్చేసారనమాట. ఇది వచ్చి మనకి green colour, Rama green colour అయితే వచ్చేస్తుంది విత్ ఎల్లో కలర్ అనమాట. మనకి ఇలా వర్క్ కూడా మనకి ఇలా స్టోన్స్తో ఇంకా వర్క్ అనేది ఇచ్చేసారు. ఇలా వస్తుంది. హ్యాండ్స్ కూడా మనకి ఎల్లో కలర్ లేస్ లాగా ఇచ్చేసారు. బాటమ్ అనేది కాంట్రాస్ట్ వస్తుంది. దుపట్టా బాటమ్ అనేది కాంట్రాస్ట్ వస్తుంది. ఇది కూడా మనకి ఓన్లీ ఎల్ సైజ్లో అవైలబుల్గా ఉంది. Price only eight fifty. Next pattern అండి, ఇది మనకి మరూన్ కలర్లో అయితే అవైలబుల్గా ఉందన్నమాట. మనకి నెక్ పార్ట్ అంతా కూడా ఇలా మంచి లైట్ షేడ్లో మనకి వర్క్ అనేది ఇచ్చారు. సో దానివల్ల మనకి మంచిగా హైలైట్ అవుతుంది వర్క్ అనేది. హ్యాండ్స్ వచ్చేసి three by fourth hands with lining వస్తుందండి. దీనికి కూడా మనకి కాంట్రాస్ట్ బాటమ్, బాటమ్ కూడా మనకి వర్క్ ఇచ్చారు. దుపట్టా కూడా digital print dupatta with sequence అయితే వచ్చేస్తుంది. ఇది వచ్చేసి మనకి సైజెస్ ఎంఎల్ సైజెస్ అయితే అవైలబుల్గా ఉన్నాయి. Price only eight fifty.
నెక్స్ట్ ప్యాటర్న్ అండి. ఇది కూడా మనకి బ్లూ షేడ్లో అయితే అవైలబుల్గా ఉంది. మనకి ఇదంతా కూడా ఒక వన్ సైడ్కి ఇలా వర్క్ అనేది ఇచ్చేసారు. వర్క్ పైన మనకి స్టోన్స్తో అయితే హైలైట్ చేసేసారు. హ్యాండ్స్ వచ్చేసి త్రీ బై ఫోర్త్ హ్యాండ్స్ వస్తాయి. మనకి సేమ్ కలర్లో మనకి బాటమ్ అనేది వచ్చేసింది. దుపట్టా అనేది ఇలా మనకి ఫ్లోరల్ స్టైల్లో కాంట్రాస్ట్లో అయితే దుపట్టా అనేది ఇచ్చేసారు. ఎల్ సైజులో అవైలబుల్గా ఉందండి. Price only eight fifty. Next pattern అండి. ఇది మనకి మంచి కొంచెం జామున్ కలర్లో అయితే ఉందన్నమాట. ఇలా వస్తుంది మనకి. ఇదంతా కూడా ఫుల్ హెవీ వర్క్ అనమాట. నెక్ పార్ట్ అంతా, హ్యాండ్స్ కూడా ఫుల్ వర్క్ అనేది ఇచ్చేసారు. ఇది కూడా విత్ లైనింగ్ అయితే వస్తుందండి. బాటమ్ అనేది సేమ్ కలర్ వస్తుంది. మనకి దుపట్టా అనేది ఇలా మనకి ఆర్గాన్జా ఫ్యాబ్రిక్ పైన ఫుల్ వర్క్ అనేది వచ్చేస్తుంది అనమాట. ఇలా వస్తుంది. Price only eight ninety nine, only eight ninety nine. M size అవైలబుల్గా ఉందండి, only M size. Next pattern మనం వైట్ కలర్లో అయితే చూస్తున్నామండి. విత్ కాంట్రాస్ట్ మనకి వర్క్ అనేది మంచి కాంట్రాస్ట్ కలర్లో అయితే ఇచ్చేసారు. ఇదంతా కూడా మనకి నెక్ పార్ట్ అంతా కూడా ఫుల్ వర్క్ ఇచ్చేసారు. హ్యాండ్స్ వచ్చేసి మనకి ఇలా three by fourth hands with lace అనేది యాడ్ చేశారు. ఇది కూడా విత్ లైనింగ్ వస్తుందండి. బాటమ్ కూడా మనకి సేమ్ అదే లేస్ అనేది ఇచ్చేసారు. మనకి దుపట్టా చూసుకుంటే ఇలా కట్ వర్క్ స్టైల్లో ఆర్గాన్జా దుపట్టా అయితే మనకి దుపట్టా అంతా కూడా చిన్న చిన్న బూటీస్ అనేవి మొత్తం ఇచ్చారు. ఇది వచ్చి ఓన్లీ డబల్ ఎక్స్ఎల్ సైజులో అవైలబుల్గా ఉందండి. ప్రైస్ వచ్చేసి ఓన్లీ ఎయిట్ ఫిఫ్టీ. ప్యాటర్న్ అండి. ఇది వచ్చేసి మనకి మంచి బ్రౌన్ షేడ్లో అయితే అవైలబుల్గా ఉందన్నమాట. ఇది కూడా మనకి ఓన్లీ ఎం సైజ్ అయితే అవైలబుల్గా ఉందండి. Only M size. మనకి నెక్ పార్ట్ అంతా కూడా ఇలా ఫుల్ హెవీ వర్క్ ఇక్కడ వరకు మనకి కవర్ చేసేసారు వర్క్ అనేది. మనకి హ్యాండ్స్ కూడా ఇలా హ్యాండ్స్ కూడా ఇలా మంచి డిజైనరీ స్టైల్ అయితే మనకి వర్క్ ఇచ్చేసారు. సేమ్ కలర్లో మనకి బాటమ్ అనేది వచ్చేస్తుందండి. దుపట్టా అనేది మనకి కట్ వర్క్ స్టైల్లో వస్తుంది. ఆర్గాన్జా దుపట్టా వస్తుంది విత్ కట్ వర్క్. ఇంకా బూటీస్ కూడా మనకి చిన్న చిన్న ఫ్లవర్స్ అనేవి ఇచ్చేసారు. మంచి రేర్ కలర్ అనమాట, డిఫరెంట్ కలర్లో ఉంది. ఓన్లీ ఎం సైజ్ అవైలబుల్గా ఉంది. దీని ప్రైస్ కూడా only eight fifty. Next pattern అండి. మంచి బ్రింజాల్ కలర్ అనమాట. మనకి నెక్ పార్ట్ అంతా కూడా ఇలా హెవీ వర్క్ అనేది ఇచ్చేసారు. ఇలా వస్తుంది. మనకి హ్యాండ్స్ కూడా ఇలా డిఫరెంట్గా మనకి ఇలా కట్ స్టైల్లో అయితే ఇచ్చారు. ఇలా వస్తుందండి. ఇలా వస్తుంది. మనకి బాటమ్ అనేది సేమ్ కలర్లో వస్తుంది. మనకి దుపట్టా అనేది ఇలా డిజిటల్ స్టైల్లో మనకి వీవింగ్ దుపట్టా, బిగ్ దుపట్టా అయితే వచ్చేస్తుంది. ఇది కూడా మనకి ఓన్లీ ఎం సైజ్ అవైలబుల్గా ఉందండి. Only M size, price only nine fifty.
నెక్స్ట్ ప్యాటర్న్ వచ్చేసి మనకి కాంట్రాస్ట్లో ఇచ్చేసారు. బ్లూ కలర్లో డార్క్ బ్లూ కలర్ వస్తుంది. ఇలా నెక్ పార్ట్ అంతా కూడా వీ నెక్ స్టైల్లో వచ్చేస్తుంది. ఇదంతా కూడా మనకి వర్క్ ఇచ్చేసారు. త్రీ బై ఫోర్త్ హ్యాండ్స్ వస్తుందండి. బాటమ్ అనేది లైట్ స్కై బ్లూ షేడ్ వస్తుంది. మనకి దుపట్టా కూడా స్కై బ్లూ షేడ్ వస్తుంది. ఇది మనకు వచ్చేసి ఓన్లీ ఎల్ సైజ్లో అవైలబుల్గా ఉంది. Price only nine fifty. Next pattern అండి. ఇది కూడా మనకి బ్రింజాల్ కలర్లోనే ఉంది. నెక్ వచ్చేసి మనకి వీ నెక్ స్టైల్లో వస్తుంది అనమాట. ఇలా వర్క్ వచ్చేస్తుంది. హ్యాండ్స్ కూడా మనకి వర్క్ ఇచ్చేసారు. మొత్తం డ్రెస్ అంతా కూడా చిన్న చిన్న బూటీస్ అయితే వస్తాయి. విత్ లైనింగ్ వస్తుంది. బాటమ్ అనేది కాంట్రాస్ట్ వస్తుంది. మనకి దుపట్టా కూడా కాంట్రాస్ట్ దుపట్టా. ఇలా మనకి ఫోర్ సైడ్స్ కూడా గోల్డెన్ లేస్ అనేది వచ్చింది. ఇంకా దుపట్టా అంతా కూడా సీక్వెన్స్ అనేది కంటిన్యూ చేశారు. లుక్ అనేది ఇలా ఉంటుంది. ఇది మనకి ఎల్ ఇంకా డబల్ ఎక్స్ఎల్ సైజెస్లో అవైలబుల్గా ఉంది. Price only nine fifty. Next pattern వచ్చి మంచి లైట్ పింక్ కలర్ అనమాట. మనకి ఇదంతా కూడా వర్క్ వచ్చేసింది. నెక్ పార్ట్ అంతా కూడా thread work, white colour thread work ఇచ్చేసారు. Three by fourth hands, same కలర్లో మనకి బాటమ్ వస్తుంది. మనకి దుపట్టా వచ్చి ఆర్గాంజా స్టైల్లో మనకి ఇదంతా కూడా వైట్ కలర్ థ్రెడ్తో అయితే దుపట్టా కూడా వర్క్ ఇచ్చేసారు. ఇది వచ్చేసి మనకి ఎల్ ఇంకా ఎక్సెల్ సైజెస్లో అయితే అవైలబుల్గా ఉంది. L X L sizes, price only nine fifty. Next pattern అండి. ఇది మనకి మంచి రెడ్ కలర్లో అయితే అవైలబుల్గా ఉందన్నమాట. మనకి నెక్ పార్ట్ చూసుకుంటే ఇలా వర్క్ ఇచ్చారు. కాంట్రాస్ట్ ఎల్లో కలర్ యూజ్ చేసి మనకి వర్క్ అనేది ఇచ్చేసారు. హ్యాండ్స్ వచ్చేసి మనకి హ్యాండ్ కూడా మంచి వర్క్ ఇచ్చారనమాట. ఇలా వస్తుందండి. ఫుల్ హ్యాండ్ అంతా కూడా మనకి వర్క్ అనేది అటు సైడ్ ఇటు సైడ్ కూడా మనకి కవర్ అయిపోతుంది. ఇది కూడా మనకి విత్ లైనింగ్ వస్తుంది. బాటమ్ అనేది సేమ్ కలర్ వస్తుంది. దుపట్టా అనేది ఇలా బిగ్ ఫ్లవర్స్తో మనకి డిజిటల్ ప్రింట్లో వీవింగ్ దుపట్టా ఇచ్చేస్తారు. ఇది వచ్చేసి మనకి ఎల్ ఇంకా డబల్ ఎక్స్ఎల్ సైజెస్లో అవైలబుల్గా ఉంది. ఎల్ డబల్ ఎక్స్ఎల్ సైజెస్ అవైలబుల్గా ఉంది. Price only nine fifty. Next pattern అండి. ఇది మనకి గ్రీన్ కలర్లో అయితే అవైలబుల్గా ఉందన్నమాట. ఇలా వస్తుంది. మనకి నెక్ ప్యాటర్న్ అనేది ఇలా కట్ వర్క్ స్టైల్లో ఇచ్చేసారు. మొత్తం డ్రెస్ అంతా కూడా చిన్న చిన్న బంచెస్ అయితే ఇచ్చారు. మనకి హ్యాండ్స్ వచ్చేసి ఇలా కట్ వర్క్ స్టైల్లో మనకి ఏదో ఆర్గాంజా ఫ్యాబ్రిక్ పైన వస్తుందండి. మనకి కింద దామన్ పాటలు కూడా ఇచ్చారు సేమ్. మనకి బాటమ్ వచ్చి సేమ్ కలర్ వస్తుంది. దుపట్టా కూడా మనకి కట్ వర్క్ స్టైల్లో ఇలా కొంచెం ప్రింటెడ్ స్టైల్లో వస్తుందండి. ప్రింట్ అయితే కాదు, ఇది పోదు, ఫ్యాబ్రిక్లోనే ఉంది. సో ఇది కూడా మనకు వచ్చేసి సైజ్ ఎం సైజ్లో అయితే అవైలబుల్గా ఉంది. Only M size, price only nine fifty. Next pattern వచ్చేసి మనకి మంచి పింక్ కలర్లో అయితే అవైలబుల్గా ఉందండి. నెక్ పార్ట్ చూసుకుంటే ఇలా వస్తుంది. ఇదంతా కూడా మనకి వర్క్ ఇచ్చారనమాట.
మనకి ఇలా సైడ్స్ కూడా వర్క్ ఇచ్చేసారు. హ్యాండ్స్ వచ్చేసి మనకి హ్యాండ్స్ కూడా ఇలా ఇక్కడ వర్క్ వస్తుంది. మనకి ఇక్కడ ఒక బంచ్ అనేది ఇచ్చేసారు. ఇలా మనం వేసుకున్నప్పుడు అది మనకి క్లియర్గా కనిపిస్తుంది. ఇట్లా వస్తుంది. మనకి బాటమ్ అనేది సేమ్ కలర్ పింక్ కలర్లో బాటమ్ వచ్చేస్తుందండి. పింక్ కలర్ బాటమ్ వస్తుంది విత్ దుపట్టా వచ్చేసి మనకి కట్ వర్క్ దుపట్టా వస్తుంది. ఇలా చిన్న చిన్న బూటీస్ అయితే మనకి దుపట్టా అంతా కూడా కవర్ చేసేసారు. ఇలా వస్తుందండి. సో చూపించిన కలెక్షన్లో మీకు ఏది నచ్చినా కూడా స్క్రీన్ షాట్ తీసుకొని స్క్రీన్ పైన ఇచ్చిన నెంబర్కి మీరు వాట్సాప్ చేసి మీ ఆర్డర్ అనేది ప్లేస్ చేసుకోవచ్చు. Thank you.